ఈ వీడియోలో నేను షో చెబుతున్నాను ప్రీమియం బాక్స్ ప్రీమియం కలెక్షన్. మీ షాప్ లో మీ బిజినెస్ మీ కస్టమర్ కూడా బెస్ట్ ఇవ్వాలనుకుంటే ఈ టైప్ లో మీకు టోటల్ వీవింగ్ సాడీ అనేది రావడం జరుగుతుంది. వెరైటీ చూసుకోవచ్చు, పళ్ళులో ఈ టైప్ లో మీకు అనేది. ఇంకోటి ధమాకా చూపించాలంటే ఈ విధంగా మీకు ఇదంతా వచ్చేసి మనకు ప్రీమియం అండ్ దీంతో పాటు మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా లభిస్తాయి. వెరైటీ చూసుకోవచ్చు. సేమ్ మన దగ్గర కేవలం ఆరు వందలు ఏడు వందల రూపాయలకే మీకు సాడీ అనేది లభిస్తాయి. పళ్ళులో చూసుకోవచ్చు, టోటల్ రిచ్ పళ్ళులో ఈ విధంగా వీవింగ్ చూసుకోవచ్చు అంటే క్లియర్ గా. హలో అండి అందరికీ నమస్కారం, నేను మీ Anand. Welcome back to Aruna textile factory outlet. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఈ వీడియోలో నేను షో చెప్పుతున్నాను కలెక్షన్ వచ్చేసి ప్రీమియం బాక్స్ ప్రీమియం కలెక్షన్. మీ షాప్లో మీ బిజినెస్ మీ కస్టమర్ కూడా బెస్ట్ ఇవ్వాలనుకుంటే ఈ వీడియోను ఎండ్ దాకా చూడండి. ఎందుకంటే మన దగ్గర ప్రీమియం క్వాలిటీ వచ్చేసింది. సిల్క్ ఐటమ్ గురించి మనం మాట్లాడుకుంటే ఓన్లీ నూట ముప్పై రూపాయలు స్టార్టింగ్ ఉన్నది. అండ్ దాంతోపాటు మీకు ఇక్కడ టెన్ థౌసండ్ దాకా వెరైటీ ఉన్నాయి. సో లేట్ చేయకుండా మీకు కలెక్షన్ చూపిస్తున్నాను. ఈ టైప్లో మీకు టోటల్ వీవింగ్ సాడీ అనేది రావడం జరుగుతుంది. వెరైటీ చూసుకోవచ్చు, పళ్ళులో ఈ టైప్లో మీకు అనేది టోటల్ కాన్సెప్ట్ కొంత కొత్త కలెక్షన్ కొత్త డిజైన్స్లో మీకు కావాలనుకుంటే మాత్రం సో ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి మన స్క్రీన్ పైన దాని నెంబర్కి. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఆర్టిలో కూడా చూడాల్సింది ఈ విధంగా. వావ్, ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇదంతా టోటల్ వచ్చేసి మనకు వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి ఎంత చాలా బాగుందో. ఇది చూడండి ప్రీమియంలో ఈ విధంగా మీకు. అండ్ రీటైల్ కౌంటర్లో four thousand five thousand sale అయ్యే ఐటమ్స్ మన దగ్గర కేవలం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లేదా థౌజండ్కి ఈ విధంగా మీకు ఇక్కడ లభిస్తాయి. అండ్ ఇంకోటి ధమాకా చూపించాలంటే ఈ విధంగా మీకు ప్రీమియం బాక్స్ ఐటమ్ మీరు కస్టమర్ కూడా బెస్ట్ ఆప్షన్ ఇవ్వగలుగుతారు. ఈ టైప్లో మీకు బాక్స్ ఐటమ్ లభిస్తుంది. వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో మాకు ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క వెరైటీ మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు అనేది కలర్ ఆప్షన్ అనేది డిఫరెంట్ రాబోతాయి. ఫోర్ పీసే బంచ్ ఉంటుంది, దాంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ రావడం జరుగుతుంది. ఈ టైప్లో మీరు వెరైటీ చూసుకోవచ్చు. ఇది చూడండి, ప్రతి ఒక్క దాంట్లో మీకు అనేది ఈ విధంగా బాక్స్ ఐటమ్ లభిస్తుంది. ఈ విధంగా వెరైటీ చూసుకోవచ్చు అండి. సో దీంట్లో మనం మాట్లాడుకుంటే దీంట్లో కూడా మనకు చాలా వెరైటీ ఉన్నాయి. ఇది ఓన్లీ శాంపుల్ కౌంటర్ మీకు చూపించేది. అండ్ దీంట్లో మీకు కలర్ ఆప్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీరు వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి, సేమ్ ఇదే మీకు ప్రీమియంది కలర్ ఆప్షన్ అనేది. ఈ విధంగా మీకు బాక్స్ ఐటమ్ కావాలనుకుంటే అవి కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ దాంతో పాటు ఏంటంటే మనకు సిల్క్ డిపార్ట్మెంట్లో మనకు పట్టు, పటోలా, కాంజీవరం ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కలర్ ఆప్షన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి క్లియర్గా. ఈ విధంగా కలర్ ఆప్షన్ కూడా డిఫరెంట్ అవబోతాయి ప్రతి ఒక్క దాంట్లో. సో నేను చూపించేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. స్క్రీన్ మీద అప్పుడు నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే ఇవన్నీ కలెక్షన్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఇంకా చాలా బాగున్నాయి చూసుకోవచ్చు. ఇదే సాడీ అనేది రీటైల్లో ఫోర్ ఫైవ్ ఫైవ్ థౌజండ్కి మీకు సేల్ చేసుకోవచ్చు అండి క్లియర్గా. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు.
సేమ్ మన దగ్గర కేవలం ఆరు వందలు ఏడు వందల రూపాయలకే మీకు సాడీ అనేది లభిస్తాయి. పళ్ళులో చూసుకోవచ్చు, టోటల్ రిచ్ పళ్ళులో ఈ విధంగా వీవింగ్ చూసుకోవచ్చు అంటే క్లియర్గా. అండ్ ప్రతి ఒక్క దాని మీద అరుణ ట్యాక్స్ సిస్టమ్ కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లోనే ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటాయి. Single kurti, two piece, three piece, coat set variety and fabric ఈ విధంగా సిల్క్ డిపార్ట్మెంట్లో డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఇండో వెస్టర్న్ ప్రతి ఒక్క కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ పక్కన మన ఫ్యాక్టరీ ఉన్నది. లైవ్లో ఒకసారి మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి సూరత్ స్టేషన్కి సూరత్కి రావాలి కంపల్సరీగా. ఈ స్టేషన్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్లే. Pickup and drive drop facility కూడా ఉన్నది. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు అండి. ఇది చూడండి, ఇదంతా వచ్చేసి మనకు ప్రీమియందే. అండ్ దీంతో పాటు మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా లభిస్తాయి. వెరైటీ చూసుకోవచ్చు. సిక్స్ థర్టీ అనేది కలెక్షన్ లభిస్తుంది అన్నమాట. వెరైటీ చూసుకోవచ్చు. ఇదంతా వచ్చేసి మనకు సిక్స్ థర్టీ ప్లస్లో కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఇదంతా జర్కండ్ వర్క్ అన్నమాట. క్లియర్ చూసుకోవచ్చు. బోర్డర్కి ఇదంతా వీవింగ్ అండి. క్లియర్ చూసుకోవచ్చు అండి. ప్రతి ఒక్క దాంట్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చూపించాలంటే దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఎంత సూపర్గా కలెక్షన్ అండి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ ట్రెండ్ ఏదైతే కలెక్షన్ వస్తుందో అలాంటి కలెక్షన్ మీరు తీసుకుంటాం. మన దగ్గర వన్ వీక్లో అంటే ఒక వారంలో కొత్త కలెక్షన్ న్యూ డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇటు పక్కన మీరు చూసుకుంటే మాత్రం ఎంత స్టాక్ చూసుకోవచ్చు అండి. ఎంత స్టాక్ ఇప్పుడు వచ్చింది. అవును, సో అందుకే ఇవన్నీ నేను ఈ వీడియోలో లాంచ్ చేశాను. అండ్ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు.